హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు మన ముందు మాచర్ల టిడిపి సీనియర్ నాయకులు కంభంపాటి అనిల్ కుమార్ గారితో ఉన్నాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ముందుగా పార్టీ ఇంత ఘన విజయం సాధించడానికి గల కారణం ఏమంటారు?
అరాచకాలు.
గతంలో అనుకున్నాం పార్టీ గెలుస్తుందని అనుకున్నాం, కానీ ఇక్కడ మాచర్ల కావచ్చు, స్టేట్లో కావచ్చు గెలుస్తుందని అనుకున్నాం, కానీ ఇంత భారీ విజయం సాధిస్తారని అనుకున్నారా?
ఖచ్చితంగా అండి. జనాలు ఎక్కడికక్కడ చెప్పుకోలేని భయంతో ఉక్కిరి బిక్కిరి అయ్యి ఏం మాట్లాడితే ఏం మా మీద ఏం కేసులు పెడతారు అని చెప్పి నిన్నటి వరకు కూడా నియోజకవర్గంలో పరిస్థితి అరాచకాలు. ఎవరు మాట్లాడితే ఎవరి మీద ఏం కేసు పెడతారో తెలియదు, ఎవరు మాట్లాడితే ఎవరిని పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టిస్తారో తెలియనటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఏంటంటే నిన్నదాకా ఏం మాట్లాడలేకపోయారు. ఈరోజు ఓటు అనే ఆయుధంతో ఆ స్వేచ్ఛాయుతటువంటి ఓటు ద్వారా తెలుగుదేశం పార్టీని జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారిని అఖండ విజయాన్ని ఇచ్చారు ప్రజలు, మాచర్ల నియోజక ప్రజలు. అలానే రాష్ట్రంలో కూడా చంద్రబాబు గారిని ప్రజలందరూ కూడా ఎన్నుకోవడం జరిగింది.
ప్రజలకు స్వేచ్ఛ వచ్చిందంటారు టీడీపీ విజయం?
ఖచ్చితంగా ప్రజలకు స్వేచ్ఛ వస్తుంది, ఎవరి వ్యాపారాలు వాళ్ళు ప్రశాంతంగా చేసుకోగలరు. మళ్ళీ పెట్టుబడిదారులు మా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తారు. ఎప్పట్లానే మళ్ళీ సంక్షేమం స్టార్ట్ అవుతుంది. నిదానంగా one by one, one by one ప్రతిదీ రాష్ట్రానికి అభివృద్ధి బాటనేయటానికి ఇక్కడ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా చేస్తారు.
వైసీపీ ఇంత ఘోర ఓటమి చవిచూడటానికి గల కారణం ఏమై ఉంటారు?
మేము మొదటి నుంచి చెబుతూనే ఉన్నాం, ఎప్పుడైతే మనిషి అనగతొక్కుతాడో ఆ మనిషి నీ పోరాడలేకపోయినా నీతో ఖచ్చితంగా ఆ మనసులో ఆ బాధ అనేది ఉంటుంది. ఎప్పుడు మనకు అవకాశం వస్తుందో అని చెప్పి ఎదురు చూస్తాడు. ఇప్పుడు 2024 ఎదురు చూశాడు. ఓటు అనే ఆయుధంతో వైసీపీ వాళ్ళకి బుద్ధి చెప్పారు.
క్యాబినెట్ రేస్లో జూలకంటి బ్రహ్మారెడ్డి గారి పేరు వినిపిస్తుంది.
అది మాచర్ల నియోజక ప్రజలు కూడా అందరూ సంతోషిస్తున్నారు, ఆహ్వానిస్తున్నారు. నిన్న వచ్చినటువంటి న్యూస్ ఛానల్ ద్వారా మాకు కూడా చూసాము. ఖచ్చితంగా, ఎందుకంటే ఇది 20 సంవత్సరాలు మాచర్లలో తెలుగుదేశం పార్టీ లేకుండా ఉంది కొన్ని కారణాల వల్ల. ఇప్పుడు ఏంటంటే దీని మీద మంచి పట్టు సాధించాలి. దాంట్లో ఏంటంటే ఈ నియోజకవర్గం పల్నాడు మొత్తం కూడా రెడ్ల సామాజిక వర్గంలో జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు ఒక్కళ్ళే ఉన్నారు. ఆ విధంగా చూసుకున్నా కూడా వెనక అవకాశం ఉంటుంది. ఎందుకంటే గతంలో నాగిరెడ్డి గారు ఈ కుటుంబం నుంచి ఎమ్మెల్యే చేశారు, దుర్గమ్మ గారు ఈ కుటుంబం నుంచి ఎమ్మెల్యే చేశారు. ఈరోజు వాళ్ళ కుమారుడు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఫస్ట్ టైము. గతంలో ఉన్నటువంటి మాచర్ల నియోజకవర్గ పరిస్థితులను బట్టి ఇక్కడ ఉన్నటువంటి పార్టీ మళ్ళీ పుంజుకోవాలి, ఇక్కడ ఉన్నటువంటి మళ్ళీ స్వేచ్ఛాయుత అభివృద్ధి జరగాలి అంటే ఖచ్చితంగా బ్రహ్మానంద రెడ్డి గారికి క్యాబినెట్లో అవకాశం ఉంటుందని మేము కూడా ఊహిస్తున్నాం.
లావు కృష్ణదేవరాయలు గారు, జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ఆధ్వర్యంలో మాచర్ల ఎలాంటి అభివృద్ధి చేస్తారు?
మన ఎంపీ గారు ఆల్రెడీ ఎలక్షన్ అప్పుడే చెప్పారు, గతంలో నేను ఏం చేశాను, ఇప్పుడు ఏమేమి పెండింగ్ ఉన్నాయో మొత్తం చెప్పారు. అందరు ప్రజలందరికీ వివరంగా చెప్పారు. ఖచ్చితంగా వరికపొడసల ప్రాజెక్టు కానీ, ఈ బుగ్గాగు కానీ, ఇప్పుడు మిగిలిపోయినటువంటి హైవే రోడ్లు కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ ఏవైనా సరే బ్రహ్మానందరెడ్డి గారు ఎంపీ గారి ఆధ్వర్యంలో మాచర్ల ప్రజలు కొత్త రూపురేఖలు చూడబోతున్నారు.
సార్, గతంలో మనం మాట్లాడుకున్నప్పుడు మెజార్టీ వస్తుంది అన్నారు. ఎంత మెజార్టీ వస్తుందని మీరు అనుకున్నారు?
మీ ఇది ఛానల్కే చెప్పాను, దగ్గర దగ్గర 45,000 దాకా వస్తుందని నేనే అన్నాను. ఇప్పుడు 33,314 చిల్లర వచ్చింది. ఆ కొంత కూడా కొద్దిగా కలగుంట గోడ రిగ్గింగ్ మీదని మీ అందరికీ తెలుసు. అది కనుక ఎలక్షన్ అధికారులు కరెక్ట్గా చేసినట్టయితే ఆ మెజారిటీ కూడా మేము దాటేవాళ్ళం.
కేంద్రంలో రాష్ట్రంలో కూటమి ఉంది, అధికారంలో ఉంది, ఎలాంటి అభివృద్ధి చేస్తారు?
ఖచ్చితంగా మోడీ గారికి 2 సార్లు అవకాశం ఇచ్చారు, ఇది మూడోసారి అవకాశం ఇచ్చారు. ఎందువల్ల అవకాశం ఇచ్చారంటే ఆయన ఖచ్చితంగా అభివృద్ధి బాటలో దేశాన్ని నడుపుతున్నాడు కాబట్టి మళ్ళా మూడోసారి కూడా మోడీ గారికి అవకాశం ఇచ్చారు. ఈ ఎన్డీఏ కూటమిలో భాగమైన తెలుగుదేశం పార్టీ ఈరోజు దేశంలో కీరోలు పోషించేటువంటి పాత్ర చంద్రబాబు గారిది. ఖచ్చితంగా మన రాష్ట్రానికి కావాల్సినటువంటి ప్రత్యేక హోదా కానివ్వండి, రైల్వే కానివ్వండి, విశాఖ ఉక్కు కానివ్వండి, మనకి పోలవరం కానీ ప్రతిదీ కూడా రేపు చంద్రబాబు గారి ఆధ్వర్యంలో రాష్ట్రం పరుగులు పెడుతుంది.
సార్, ఫైనల్గా మా ఛానల్ తరఫున ఏం చెప్పాలి?
మాచర్ల ప్రజలందరికీ స్వేచ్ఛా దినోత్సవ శుభాకాంక్షలు. జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి ఆధ్వర్యంలో మీ ప్రశాంతంగా మీ వ్యాపారాలు కొనసాగించుకోవచ్చు. మీరు కష్టపడి రూపాయి రూపాయి కూడేసుకొని సంపాదించినటువంటి డబ్బులతో మీ స్వేచ్ఛగా మీ స్థలాలు, పొలాలు, కట్టుబడులు ఏవైనా సరే ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వేచ్ఛాయుతంగా బతికేదానికి జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి సారథ్యంలో రేపటి నుంచి కొత్త పాలన చూడగలరు మాచర్ల ప్రజలు.
Thank you sir.
Thank you.